గాను, అదేవిధంగా అఖిల భారత బాలల హక్కుల పరిరక్షణ వేదిక అధ్యక్షునిగాను ఈ ప్రాంతంలో జాతీయ స్థాయిలో బాలల హక్కుల కోసం పనిచేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల సందర్భంగా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలలో చాలా సందర్భాల్లో ఈ అభివృద్ధి అంటే రోడ్లు నిర్మిస్తామని, లేకపోతే బిల్డింగ్లు కడతామని, క్లాస్ రూమ్స్ కడతామని చాలా అభివృద్ధి గురించి మాట్లాడతాం. కానీ పిల్లల ఆరోగ్యము, మానవ వనరుల అభివృద్ధిని కూడా అభివృద్ధిగా చూడాలి అని చెప్పి ప్రచారం చేయడానికి గ్రామ గ్రామాన సర్పంచ్లను కలవడము, సర్పంచ్లతో మాట్లాడడము, నిలబడ్డ ఎన్నికలో నిలబడ్డ అభ్యర్థులతో మాట్లాడడము. అయితే వాళ్ళకొక ఇది కూడా ఒక యాంగిల్ అని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఊళ్ళో ఆకలి లేని గ్రామ పంచాయతీ చేయాలి, బాల కార్మిక వ్యవస్థ లేని గ్రామ పంచాయతీ చేయాలి, బాల్య వివాహాలు లేని గ్రామ పంచాయతీ చేయాలి, ఈ ఈ విధంగా చూస్తే వాయిలెన్స్ లేని గ్రామ పంచాయతీ చేయాలి, హింస, మహిళల మీద హింస లేని గ్రామ పంచాయతీ చేయాలి. అంటే మహిళల మీద హింస మళ్ళీ బాలల హక్కుల మీద ప్రభావం పడుతుంది. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఒక ఆర్థికంగా పంచాయతీ ఆర్థిక పనులు చేయడంతో సరిపోదు, మానవ వనరుల అభివృద్ధి, చదవడం, రాయడం నేర్పించాలి పిల్లలకు. నాణ్యమైన విద్య, నాణ్యమైన విద్యలో మనము రాష్ట్రం చాలా వెనుకబడి ఉంది. పిల్లలు school కి వెళ్తున్నారు కానీ చదవడం లేదు, రాయడం రావడం లేదు అనేది ఒక మనం పద్దెనిమిదవ స్థానంలో ఉన్నాం నాణ్యమైన విద్యలో. అదేవిధంగా ఆకలి, అసమానతలు. ఇంకోటి గ్రామ పంచాయతీ యొక్క ప్రాథమిక బాధ్యత అందరూ ఆర్థికంగా బాగున్నారా, వారికి అందరికీ పని దొరుకుతుందా, ఆ పనిలో అందరూ సమానంగా ఉన్నారా, ఇవన్నీ కూడా ఒక కొత్త ఆలోచనను మేము గ్రామ పంచాయతీ అభ్యర్థులను అభ్యర్థిస్తున్నాం. ఏంటంటే మీరు గెలిచిన తర్వాత, గెలిచే ముందు కూడా వాగ్దానం చేయండి, గ్రామంలో మేము మానవ వనరుల అభివృద్ధి కోసం, బాలల హక్కుల కోసం పనిచేస్తామని చెప్పి చేస్తే అది భవిష్యత్తు తరాలకు అది బాగుంటుంది. ఇంకొక చాలా ముఖ్యమైన అంశం సూర్యాపేట ప్రాంతంలో మేము చూస్తున్నది ప్రైవేట్ విద్యా వ్యవస్థ. చాలా మంది విద్యార్థులు, దాదాపుగా యాభై నుంచి అరవై శాతం మంది పిల్లలు ప్రైవేట్ విద్యలకు వెళ్తున్నారు. ప్రైవేట్ విద్య అంటే అర్థం ఏమిటంటే తల్లిదండ్రుల మీద చాలా భారం. ప్రభుత్వ విద్య పటిష్టం చేస్తే ప్రైవేట్ విద్య మీద తల్లిదండ్రుల మీద భారం ఉండదు. కాబట్టి ప్రైవేటు విద్య కన్నా ప్రభుత్వ విద్యను అన్ని వసతులతో కూడిన పాఠశాలలను గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రైవేటు విద్య మీద నియంత్రణ, ఆ ఊరు నుంచి పిల్లలు వెళ్తున్నారు కరెక్టే, ఆ ఫీజులు ఎంత వసూలు చేస్తున్నారు, ఫీజులు కట్టలేని కుటుంబాలతో ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా, ఆడపిల్లలు ఇందులో చాలాసార్లు డ్రాప్ అవుట్ అయ్యే అవకాశం ఉంది. ఆ అబ్బాయిలు వెళ్ళి కంటిన్యూ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఫీజులు కట్టాలి అంటే సో ఫీజుల నియంత్రణ చేసే గ్రామ పంచాయతీలు ఈచ్ పంచాయతీ కాకుండా ఒకవేళ ఆ పిల్లలందరూ సూర్యాపేటకు వస్తే ఆ సూర్యాపేటకు వచ్చే school టీచర్స్తోని ఆ మండలంలో అందరూ అందరూ కూడా సర్పంచులు కలిసి పనిచేయాలి. సో ఇది ఒక కొత్త నినాదంతో ఒక మానవ అబ్ అభివృద్ధి, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అంటారు దీన్ని. మానవ అభివృద్ధి సూచికలను ప్రతి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసుకొని, ఓకే నా గ్రామంలో బాల్య వివాహాలు జరగడం లేదు అంటే అది మంచి పంచాయతీ కావాలి. ఇన్ని రోడ్లు వేసినాము ఉండాల్సిందే, బట్ రోడ్లు వేయడంతో పిల్లలందరూ లేదా మహిళలందరూ సమానంగా ఉండవలసిన అవసరం లేదు. కాబట్టి పంచాయతీలు ఇంకా ఒకటి మేము చూస్తున్నది, యువతీ యువకులు ఎక్కువ మంది పాల్గొంటున్నారు అండ్ చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది పాల్గొంటున్నారు. వారికి ఈ కొత్త విధానాన్ని ప్రవేశపెట్టాలని ఆలోచనలు చేయాలని మేము ఈ ప్రాంతంలో తిరిగాం. ఈరోజు అంతా చర్చ చేశాం సమావేశంలో. చాలా సంతోషం ఏంటంటే యూత్ వస్తున్నారు, దాంట్లో దీంట్లోకి దిగుతున్నారు. అండ్ చాలామందికి మేము పాంప్లెట్స్ ఇచ్చాము, అగ్రిమెంట్ చేయండి మీరు గ్రామస్తులకు చెప్పండి అని చెప్పాము. చాలామంది ఉత్సాహంగా చూస్తున్నారు. అది ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పేది, ఆల్ రాజ్య తెలంగాణలో ఉన్న సర్పంచ్లందరికీ చెప్పేది ఏంటంటే బాల కార్మిక రహిత పంచాయతీలను చేయండి అనేది మా నినాదం. బాలల హక్కులకు పరిరక్షంగా పరిరక్షకులుగా మీరు ఉండండి. గ్రామ పంచాయతీలన్నీ కూడా అని మీరు వాగ్దానం చేయండి అని సూర్యాపేటలో మేము రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీలందరికీ కూడా ఈ నినాదాన్ని ఇస్తున్నాం. Thank you very much.